మీరు సరే అయితే ట్రీట్మెంట్ మొదలు పెట్టు రాజా సార్ వీడిని చూస్తుంటే కడుపు మండిపోతుంది పెళ్లాన్ని మోసం చేసినందుకు ఒక కాలు తీసేస్తా ఫ్రీ రోల్ ని మోసం చేసినందుకు రెండో కాలు తీసేస్తే ఎలా ఉంటుంది సార్ ఖాన్ సార్ ఈ ప్రశ్న మీరు నన్నే అడగాలా పైగా నేను అర్జెంట్ గా బస్టాండ్ కి వెళ్ళాలి కీర్తి ఎవరు సార్ కీర్తి ఎవరు ఖాన్ సాబ్ అయితే మూర్తి అన్నావా అన్నానా మూర్తి అన్నాను కాలు తిమ్మిరి ఎక్కడట్టు ఉంటేను ఒకసారి అట్లా తిరుగుదామని కాలు తిమ్మిరి ఎక్కిందా చూసావా కాలు ఉంటేనే బాధలండి వాడికి ఆ బాధే లేదు వాయించి నా పిల్లలకే లైట్ కొట్టాలని చూస్తావురా చెప్పా ఎప్పుడు చెప్తానే పని బలు వచ్చిందే కానీ నీకు బుద్ధి రాలేదు ఇక్కడ లేవండి ఉన్నట్టుండి నాకు జీటీలో వెళ్తున్న ఫీలింగ్ వచ్చిందేమిటి ఆ ఫీలింగ్ పోనీకి జర ఖుషీగా ఈ ఫ్లూట్ వాయిస్తా డ్యూటీ అరే ఈ ఫ్లూట్ వాళ్ళు ఎందుకు నేను చెప్తా సార్ వద్దు సార్ మనం వెళ్ళి హాయిగా పోదండి సార్ అంతనేనా అంతే సార్ నువ్వు వెళ్ళి లేడీస్ ఆ పోయి సూప్రా

సరదాగా కాలు తిమిరేక్ కదా వాకింగ్ చేద్దామని అవును అవును కాలు తిమిరే నమస్తే ఇన్స్పెక్టర్ నమస్తే కాంత్ ఏం బాబురావు బాబురావు ఏంటండి నా పేరు రాజా చాలా ఉరగా బాబురావు అవును ఇక్కడ కూడా పరుగులు తీస్తున్నావు ఏంటి పంపదేసి ఇక్కడ కూడా నీ భార్యని మరదల్ని జాయింట్ గా తీసుకొచ్చావా రాజాసాబ్ ని పట్టుకుని భార్య మరదలు అంటున్నారు మా రాజా సాబ్ మీకు ముందే తెలుసా చాలా బాగా తెలుసు ఒకసారి మెలోడీ థియేటర్ కి తన భార్యని మరదల్ని తీసుకొచ్చాడు కానీ కిందకి పైకి తిరగడంలో మేనేజర్ అనుమానం వచ్చి నాకు ఫోన్ చేశాడు అప్పుడు నేను వెళ్ళేసరికి ఎంత పెద్ద గొడవ అయిందంటే కీర్తి ఏం జరిగిందంటే అమ్మాయి మీరు చెప్పేది నిజమా అవును సార్ జరిగిందంతా నాకు స్వాతి బాన కీర్తి అని చెప్పారు అసలు నిన్ను ఈ పెళ్లికి తీసుకురమ్మన్నది కీర్తిభయనే తప్పుదారిని నడుస్తున్న నీకు బుద్ధి చెప్పడానికి వీళ్ళిద్దరూ కలిసి నాటకం ఆడారు సార్ పెళ్లికి ముందే సినిమాలకి షికారులకి తిరిగి అబార్షన్ చేయించుకున్న ఈ నీతి మాలిన్ దాన్ని నేను కోడలుగా చేసుకోవటమా తొందరపడకండి మీరు అనుకున్నట్టుగా స్వాతి రాజా గారి భార్య కాదు రాజా గారి భార్య నేను అసలు ఏం జరిగిందంటే చేశాను సార్ ఇప్పుడు అవిడికి నాలుగో నెల పైగా ఆవిడకి అభాషం చేయించుకోవడం ఇష్టం నేనట్టుంది అయితే ఆ రాజా అతని భార్యకు తెలియకుండానే ఆవిడకి అభాషం చేయించదలిచాడనమాట సరే మీరు ఆవిడ అడిగినట్లుగానే ఆవిడకి అవసరం మందులు రాసేవండి మీ ఆయన ఏమీ చెప్పకుండా నన్ను సడన్ గా హాస్పిటల్ కి తీసుకెళ్లి అభాషన్ అంటే ఏం చేయాలో అర్థం కాలేదే డాక్టర్ మాట విని నేను ఆయన నిజంగానే అపార్థం చేసుకున్నాను ఏదేమైనా ఆ టైం కి నేను అనుకోకుండా వచ్చాను కాబట్టి ఆ గండం గట్టెక్కిపోయింది ఇప్పుడు ఏం చేయాలో చెప్పు చేయడానికి ఉంది మీ ఆయన చేతులు తీసినట్టు అంటే మన వాడి నాటకం చాలా అమ్మా జీవితంలో నాటకాలు ఆడిందని కోడలుగా చేసుకుంటే రేపు పొద్దున పెళ్లి అయ్యాక కూడా మరో నాటకాలు ఆడదాని గ్యారంటీ ఏమిటి ఈ పెళ్లికి నేను ఎంత మాత్రం అంగీకరించను ఏమిట ఆ భావ్యం కాదు నీకు బాగా డబ్బు లేకపోయినా కష్ట పరువైన ఎడ్చింది అనుకున్నాను ఆ పరువు కూడా ఏడోనప్పుడు నీతో నీ సంబంధం కలిపి ఏమిటి చెప్పు నీ కోసం ఇది నాటకాలు ఆడటం ఏమిటి అందువల్ల నీ కాపురం బాగుపడి తిని పెళ్ళగిపోవడం ఏమిటి ఏమిటమ్మా ఏ న్యాయం మీరేం బాధపడకండి ఆ చలపతరావు కాళ్ళు విరగొట్టయినా సరే ఈ పెళ్లి నేను జరిపిస్తాను ఆగండి అలా చేయడం వల్ల దీని పెళ్లి జరగదు జరగకపోతే వారం రోజులు తిరగకుండా ఇంతకంటే మంచి సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేస్తాం జరిగింది తెలిసాక వాళ్ళు మాత్రం చేసుకుంటారా పెళ్లి ఆగిపోలేదే ఈ ముహూర్తానికే జరుగుతుంది నేను పెళ్లి చేసుకోబోయేది కూడా మరెవరో కాదు మా అవునండి నాతో జోక్ చేస్తున్నావా నేను కాదు ఆ భగవంతుడే మన ఇద్దరితో జోక్ చేశాడు తెలుసు తెలియకో ఒకప్పుడు నేను నీకు నాకు ఒకే మంచం ఒకే కంచం ఒకే భర్త అని అంటుండేదాన్ని కదా ఆ మాటని ఇప్పుడు ఆ భగవంతుడు నిజం చేశాడు నీ స్నేహితురాలి పెళ్లి చెడిపోయిందన్న బాధతో అలా అంటున్నావు కానీ ఈ పెళ్లికి చట్టం అంగీకరించదమ్మా చట్టం మా ఆయన మీ అమ్మాయి వెంట తిరిగినప్పుడు అడ్డురాని చట్టం దీని పెళ్లి చెడిపోతుంటే అడ్డురాని చట్టం నేను